శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు శుక్రగ్రహ సంచారము, మిథున రాశి యందు రవిగురుల సంచారము, కర్కాటక రాశి యందు బుధుని యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతూ ఉండగా, ప్రత్యేకించి చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి లగాయితూ తులారాశి వరకు ఆయన సంచారాన్ని కొనసాగించబోతున్నారు. కన్యారాశి. కన్యారాశి వారు ఈ వారం శుభ ఫలితాలు సాధిస్తారు. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. మనోబలంతో అడుగు ముందుకేస్తారు. వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీల్లో మొహమాటం వద్దు. కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. కన్యారాశి వారికి ఈ వారం దశమ కేంద్రం మందు రవి యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి షష్ఠ స్థానం మందు రాహు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ వారంలో చంద్రబలం ప్రధానంగా కనపడుతూ ఉన్నది. రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు కూడా లాభస్థానం మందు యోగిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇవి యోగించే గ్రహాలుగా ఉంటే వ్యయస్థాన స్థిత కుజుడు కొంత ప్రతికూలమైనటువంటి ఫలదాత. సప్తమ స్థానమందు ఉన్న శనీశ్వరుడు, దశమ కేంద్రంలో ఉన్నటువంటి గురువు. అంటే ఒక వారంలో ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఎన్ని ప్రతికూలంగా ఉన్నాయి అన్నది తెలుసుకుంటే ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి రాశ్యాధిపతి బుధుడు లాభంలో ఉన్నారు. ఆయన యోగిస్తూ ఉంటే అటు శరీర ఆరోగ్యానికి సంబంధించి, విదేశీ యానానికి సంబంధించి, ఆర్థిక లాభానికి సంబంధించి, ఉద్యోగ లాభానికి సంబంధించినటువంటి వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టి ఎలా చేస్తారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంటాయి. రవి దశమంలో దిగ్బలయుక్తుడై ఉన్నప్పుడు ఆర్థిక లాభాన్ని, ఆరోగ్య లాభాలను కూడా కలిగిస్తూ ఉన్నంతలో స్థిరత్వాన్ని ఇచ్చేటటువంటి గ్రహంగా, కొంత ఆత్మస్థైర్యాన్ని, అలాగే కొంత మానసికమైనటువంటి ధైర్యాన్ని ఇచ్చే గ్రహంగా ఉంటూ ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వెళ్తూ ఉంటారు. రాహు షష్ఠ స్థానంలో శత్రుపరమైనటువంటి సమస్యను తొలగింపజేస్తూ చిక్కుముళ్ళన్నీ ఒక మాయలో ఛేదించుకుంటూ వెళ్తూ ఆయన ఎలా ఉపయోగపడుతూ ఉంటారు అంటే రుణబాధలు, రోగబాధలు ఇటువంటివి దగ్గరికి రాకుండా. అలాగే ఈ అనుకూలతల మధ్యలోనే ప్రతికూలతలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు కుజకేతువులు వ్యయంలో ఉన్నప్పుడు ఏమవుతుంది? వారంలో ఏదో ఒక రోజు లేదా ప్రతిరోజు కూడా నిద్రాపరమైనటువంటి భంగము, రెండు గంటలే లేదంటే మూడు గంటలే నిద్ర పడుతుంది. మధ్య మధ్యలో లేస్తూ ఉంటారు. లేదంటే నిద్ర పట్టవలసిన సమయంలో పట్టకుండా పగటిపూట నిద్రపోతూ ఉండడం, లేదా రాత్రిపూట పనిచేస్తూ ఉండడము, లేదా రాత్రిపూట ఇంకో పని, ఇలా ఏంటంటే నిద్రాభంగాన్ని కలిగిస్తూ శారీరక సౌఖ్యాన్ని తీసివేస్తూ కష్టపడేటటువంటి తత్వానికి కుజకేతువులు కారణం. అంతేకాకుండా ఇటు జీవిత భాగస్వామి తరపు నుండి కూడా ప్రతికూలతల్ని ఎక్కువగా ఈ గ్రహస్థితి సూచిస్తుంది. అంటే వారికి సంబంధించిన ఆరోగ్యము, మానసిక పరిస్థితులు, మాట పట్టింపులు ఇవన్నీ కూడా ఇలా ఈ వారంలో ఈ గ్రహస్థితులన్నీ కలగలిపి వస్తాయి. శారీరక శ్రమ ఉంటుంది, మానసికమైనటువంటి అశాంతి ఉంటుంది. కానీ ఉద్యోగానికి, వ్యాపారానికి, ఆర్థికానికి ఏ విధమైన లోటు ఉండదు.
కుటుంబ పరంగా కొన్ని ప్రెజర్స్ ఉన్నాయి. అలాగే సంతానం కానీ కుటుంబ సభ్యులు కానీ మీరు చెప్పిన మాట వినకపోవడం లాంటివి కూడా కనపడుతూ ఉన్నాయి. ఇవి ఎలా తగ్గించుకోవాలి అన్న వాటి మీద దృష్టి పెట్టాలి. తగ్గించుకుంటూ వెళ్తూ ఉంటే గ్రహాలు మారినప్పుడు అది కొంత మీకు ఫేవర్గా ఉంటుంది. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుంటే కన్యారాశి వారికి ఈ వారం అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కన్యారాశి వారికి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసమే దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కన్యారాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది. అదృష్ట వర్ణం లేత పసుపు రంగు. శుభం భూయాత్.